ఫ్రెండ్స్, ఇవాళ చేసే రెసిపీ బెండకాయ చట్నీ. బెండకాయలు, పచ్చిమిర్చి, టమాటా అండి. బెండకాయను ముందుగా కడిగి తడి తుడుచుకున్నాక ఇలా కట్ చేసుకోవాలి. బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకొని బెండకాయ ముక్కలను వేయించుకోవాలి. టమాటా పచ్చిమిర్చితో పాటు వీటిని వేయించుకోకూడదండి. అలా వేయించుకుంటే పచ్చడి జిగురు వస్తుంది. ముందుగా బెండకాయలు ఇలా బాగా వేయించుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. బాగా వేగినాయి అనుకున్నప్పుడు అదే బాండీలో
పచ్చిమిర్చి, టమాటా కూడా వేయించుకోవాలి. మీడియం మంట మీద వేయించుకోవాలండి కలుపుకుంటూ. ఇలా బాగా వేగినాయి అనుకున్నప్పుడు 4 వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసుకోవాలి. చింతపండు కూడా వేసుకోవాలి 2 రెబ్బలు. ఇలా 2 నిమిషాల పాటు వేయించుకున్నాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్నాక ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకున్నాక చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని రాళ్ళు ఉప్పు వేసుకొని ఇలా ఫోర్స్గా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా కాకుండా మరీ ఇలా పట్టుకోండి, బాగుంటుంది. చాలా బాగుంటుందండి బెండకాయ చట్నీ. Thank you.